Welcome to Ameya Krishi. ఈ మ్యాంగో ఉంది కదా, ఇది మల్టిపుల్ గ్రాఫ్టింగ్ చేయించినాము. అంటే తక్కువ ప్లేస్ ఉండేటటువంటి వాళ్ళు, అంటే టెర్రస్ గార్డెనర్స్ అయినా, పెరటి తోట రైతులైనా, లేకపోతే మామూలు రైతులైనా కానీ తక్కువ స్థలం మిగిలిపోయింది, తక్కువ స్థలంలో ఎక్కువ రకాల మొక్కలు కావాలనుకున్నప్పుడు ఇట్లాంటి మొక్కల్ని మనము సజెస్ట్ చేయొచ్చు. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే, ఇప్పుడు ఈ మొక్కకు 6 రకాల అంట్లు కట్టించినాం మనం. అంటే ఒక్కో బ్రాంచ్కి ఒక్కో రకమైనటువంటి కాయ వస్తుంది. దానివల్ల ఒక మొక్కను కనుక మనం పెట్టుకునేటట్లయితే మనం 5-6 రకాల కాయల్ని మనము ఎంజాయ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అంటే 10-15 మొక్కలు పెట్టకుండా కూడా ఒకటే మొక్క నుంచి మనం రకరకాల ఫలాలని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అంటే స్థలం తక్కువ ఉన్నది కదా, మనం 4-5 మొక్కలు పెట్టలేము, ఆ పళ్ళు రకరకాల పళ్ళని మనం పండించుకొని తినాలనేటువంటి ఆశ ఉంటుంది. అటువంటప్పుడు ఇది బెస్ట్ మెథడ్. ఇప్పుడు స్టార్టింగ్లో అయితే మేము 6 నుంచి 10 రకాల అంట్లు కట్టించినాము. త్వరలో ఇవి కస్టమర్స్ కూడా అందుబాటులో ఉంటాయి మా అమేయ నర్సరీలో. కాబట్టి ఎవరైనా రైతులు కావాల్సిన వాళ్ళు, మొక్కల ప్రేమికులు ఎవరైనా కానీ ఒక 2 నెలల తర్వాత సంప్రదించవచ్చు. ప్రస్తుతానికి ఇప్పుడే గ్రాఫ్టింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గ్రాఫ్టింగ్ అయిపోయిన తర్వాత, అవన్నీ సక్సెస్ అయిన తర్వాత మాత్రమే కస్టమర్స్కి అందుబాటులోకి వస్తాయి. కాబట్టి మీరు ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ ఒక 2 నుంచి 3 నెలల తర్వాత సంప్రదించవచ్చు. Thank you.